ఓం గణానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం.
ఓం శాంతి శాంతి శాంతి.
మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
కుటుంబ సభ్యులందరికీ చవితి శుభాకాంక్షలు.
వినాయకుడు రూపం వెనుక ఉన్న గొప్ప సమాచారం గురించి ఐదు విషయాలు తెలుసుకుందాం.
ఒకటవ విషయం, అవ్యక్తుడైన దేవుడు అత్యంత జ్ఞానవంతుడు అనే విషయాన్ని తెలపటానికి వినాయకుని విగ్రహానికి భారీ తల పెట్టడం జరిగింది. రెండవ విషయం, భగవంతుడు ఒకడు అనే సందేశం భద్రపరచటానికి వినాయకుని విగ్రహానికి ఒకే దంతం పెట్టబడింది. మూడవ విషయం, ఇతరులు చెబుతున్న విషయాల పట్ల సావధాన చిత్తులై ఉండాలని చెప్పటానికి వినాయక వినాయకుని చెవులు పెద్దవిగా చిత్రీకరించారు. నాలుగవ విషయం, నైతిక విలువలలో ప్రధానమైనది ముక్కుసూటిగా మాట్లాడుతూ మనసులో సకల చెడు భావనలు కలిగి ఉండి పైకి మాత్రం చాలా గొప్ప భావనలు కలవా వారిగా నటించడం ఎంతో హేయమైన విషయం. ఇలాంటి రుగ్మతలకు దూరంగా ఉండమని చెప్పటానికి వినాయకుని ముక్కుని తొండంగా పెట్టారు. ఐదవ విషయం, ఇతరుల తప్పులను కడుపులో దాచుకోమని చెప్పటానికి వినాయక విగ్రహానికి పెద్ద పొట్ట పెట్టడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.